నమస్కారం. ఆధ్యాత్మిక చింతనలో ఉన్న మనందరికీ తెలిసిన పవిత్రమైన రోజు అదే Ekadashi. ప్రతి నెలా రెండుసార్లు వచ్చే ఈ పవిత్ర తిథికి అంత ప్రాముఖ్యత ఎందుకు? ఈ ఒక్క ఉపవాసంతో మీ పాపాలు తొలగిపోతాయా? మోక్షం దక్కుతుందా? ఈరోజు Ekadashi గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి? ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి వంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. Ekadashi అంటే ఏమిటి? Ekadashi అంటే హిందూ పంచాంగం ప్రకారం చంద్రుడి గమనాన్ని బట్టి వచ్చే 11వ తిథి. ప్రతి మాసంలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి, మొత్తం సంవత్సరానికి 20 ఏకాదశులు వస్తాయి. ఈ తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అందుకే దీన్ని హరివాసరం అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం ఉండడం, విష్ణు సహస్రనామం పఠించడం వలన ఆరోగ్యం, సంపద, శాంతి మరియు మోక్షం లభిస్తాయని నమ్ముతారు. అసలు Ekadashi ఎలా ఉద్భవించింది? పద్మపురాణంలో దీని గురించి ఒక అద్భుతమైన కథ ఉంది. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు తన వరం కారణంగా దేవతలను, లోకాలను పీడించాడు. అతన్ని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు అతన్ని 1000 సంవత్సరాలు యుద్ధం చేశారు. అలసిపోయినట్లు నటించిన విష్ణువు ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా మురాసురుడు అతన్ని చంపడానికి వచ్చాడు. సరిగ్గా అప్పుడే విష్ణువు శరీరం నుండి దివ్యతేజస్సుతో ఒక కన్యక ఉద్భవించింది. ఆమె మురాసురుడితో పోరాడి అతన్ని సంహరించింది. ఆ కన్యక ఆవిర్భవించిన రోజు 11వ తిథి కావడంతో విష్ణువు ఆమెకు Ekadashi అని పేరు పెట్టారు. ఆ రోజున ఉపవాసమున్నవారికి మోక్షం ప్రసాదిస్తానని వరమిచ్చారు. వ్రత నియమాలు. మరి ఈ పవిత్ర వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ముఖ్యంగా పాటించాల్సిన నియమాలు ఇవే. ఉపవాసం. Ekadashi రోజున అన్నం పూర్తిగా నిషేధం. మురాసురుడి భస్మం నుండి అన్నం వచ్చిందని నమ్ముతారు. పాలు, పండ్లు, నీరు లేదా ఫలాహారం మాత్రమే తీసుకోవాలి. పూజ. రోజు మొత్తం ఉపవాసంతో ఉండి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి. విష్ణు సహస్రనామం లేదా విష్ణు స్తోత్రాలు పఠించాలి. పారణ. ఉపవాసని Ekadashi మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున శుభ సమయంలో మాత్రమే విరమించాలి. తులసీ తీర్థం, కొద్దిపాటి ఆహారం తీసుకుని పారణ చేయాలి. ముగింపు. Ekadashi అనేది కేవలం ఉపవాసం మాత్రమే కాదు, అది మన మనస్సును, ఇంద్రియాలను నియంత్రించుకోవడానికి చేసే గొప్ప ప్రయత్నం. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం తప్పకుండా ఈ Ekadashi వ్రతాన్ని ఆచరించండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.